టోడాయ్! హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మీ శ్రీ సాయి డిజైన్ వరల్డ్ నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మీ ముందుకు ఇంకో వీడియోతో వచ్చేసాను. అదేంటంటే చుడీ ప్యాంట్ ఎలా కుట్టుకోవాలో చూపించబోతున్నాను. ముందు వీడియోలో కటింగ్ చూపించాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు ఆ కటింగ్ చేసిన ప్యాంట్ని ఎలా కుట్టాలో చూపించబోతున్నాను. full video చూసేసేయండి. ముందుగా మనకి కిస్తా పాయింట్ దగ్గర కొన్ని జాయింట్స్ పడతాయని అని మనం చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. ఆ జాయింట్స్ ఎలా కుట్టుకోవాలో చూసేయండి వీడియోలో. ఫోర్ సైడ్స్ ఫోర్ జాయింట్స్ పడుతున్నాయి చిన్న చిన్నవి. సో అవి మనం ముందుగానే కటింగ్ చేసుకున్నాం కదా. సో వాటిని ఇప్పుడు మనం ఏ పీస్ కా పీస్ జాయింట్ అనేది స్టిచ్ చేసుకుందామండి. చూడండి, నేను ఫోర్ సైడ్స్ అనేది ఆ ఫోర్ జాయింట్స్ని స్టిచ్ చేసేసుకుంటున్నాను. స్టిచ్ చేసుకున్న తర్వాత పైన కూడా నీట్గా స్టిచ్ చేసేసుకోండి అంచునే. సో ఇలాగా చూసారు కదా. ఇప్పుడు స్టిచ్ చేసుకున్న దాన్ని మనం ఏదన్నా ఎక్స్ట్రా ఖర్చులు ఏదన్నా ఉంటే కటింగ్ చేసేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలానే. సో ఇలా టూ సైడ్స్ ఏదన్నా ఎక్స్ట్రా కట్ చేసి ఏదన్నా ఉంటే కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మనం చూడటానికి కూడా చాలా నీట్గా ఉండిద్ది. నేనైతే మనం జాయింట్ చేసి పెట్టుకున్న జాయింట్స్ని నీట్గా కటింగ్ చేసేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు లేదని ఉంటే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే వాటిని వీడియోలో చూస్తున్నారు కదా, మనం రెండిటిని అవి సీదాస్ అనేది లోపలికి ఉండిపోవాలి, ఉల్టాస్ మనకి ఉండాలి, మన సైడ్కి ఉండాలి. రెండిటిని మడిచి గోరం గోరంచు మందాన మడిచి కుట్టుకోండి కిస్తాస్ ఫస్ట్. అంటే స్టిచ్ పైన స్టిచ్ చేసేసుకోండి నీట్గా టూ సైడ్స్ సేమ్ యాస్టీస్ అటు సైడ్ కూడా అట్లా వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ ఇలాగా మడిచి కుట్టుకోండి. ఇలా కుట్టుకొని కుట్టు పైన కుట్టేసుకుంటే మనకి కిస్తా అనేది చినిగిపోకుండా నీట్గా కుట్లు ఊడకుండా ఉంటాయండి. సో ఇలాగా చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే చుడీ ప్యాంట్ అంటే హుక్ కంపల్సరీగా పెట్టుకోవాలి కదా మనం. ఆ హుక్ కోసం ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి మనం. అంటే ఒక వన్ ఇంచ్ మనం ముందుగానే వదులుకున్నాం కదా మడిచి పెట్టుకో కుట్టుకోవడానికి మనం కింద అంచులు. సో అంచులు మడిచి పెట్టుకొని పైన ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఫైవ్ వదులుకోండి. నేనైతే ఫైవ్ వదులుకున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంచులు మడిచి కుట్టుకోండి కింద సన్నగా, అటు సైడు ఇటు సైడు టూ సైడ్స్కి సన్నగా అంచులు మడిచి కుట్టుకోండి, నీట్గా కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు పాదం లూజ్ కింద మనం ముందుగా లూజు ఐదు ఇంచెస్ అని వదులుకున్నాం కదా, ఆ ఐదు ఇంచెస్ని వదులుకొని బారుకి స్టిచ్ చేసేసుకోండి. అంటే ఖర్చుల బారు మనం వదులుకున్నాం కదా కటింగ్ చేసిన వీడియోలో, సేమ్ అలా వదులుకొని బారుకి స్టిచ్ చేసేసుకోండి. సేమ్ ఈ పాదం దగ్గర నుంచి ఆ పాదం వరకు కుట్టేసుకోండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ షేర్ చేయటం మర్చిపోవద్దండి. మన వీడియోస్ షేర్ చేయటం వల్ల కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతాయి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా తీసుకొస్తాను. సో ఫైనల్లీ చూడండి, ఇప్పుడు మనం వదిలిపెట్టి కుట్టుకున్నాం కదా, సో దాన్ని ఒక సైడు వీడియోలో చూస్తున్నారు కదా, స్లోగా చూడండి, ఒక సైడు సన్నగా మడిచి కుట్టుకోండి. ఫస్ట్ నా కళ్ళే నా వైపు సేమ్ ఒక ఒక సైడే కుట్టుకోండి, ఎల్ షేప్లో, ఎల్ షేప్లో ఉండాలి, ఎల్ షేప్లో కుట్టుకోండి వన్ సైడ్ అనేది. ఇలా కుట్టుకోవటం వల్ల కాజా బెల్ట్ మీదకి హుక్ బెల్ట్ ఎక్కిద్ది, నీట్గా ఉండిద్ది. సో ఇలా ఇప్పుడు ఈ పక్క సైడ్ది నార్మల్గా కుట్టేసుకోండి, ఎల్ షేప్లో అవసరం లేదు. పైనుంచి నార్మల్గా కుట్టేసుకోండి, టూ ఫోల్డింగ్స్ అనేది వేసుకొని నార్మల్గా కుట్టేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ ఇలా. దీనికి ఎల్ షేప్ అవసరం లేదు, ఓన్లీ వన్ సైడ్ మాత్రమే ఎల్ షేప్లో కుట్టుకోవాలి మనం స్టిచ్ అనేది. నార్మల్ సైడ్ ఇంకో సైడ్ అనేది కుట్టుకోవద్దు, నార్మల్గా కుట్టేసుకోండి టూ ఫోల్డింగ్స్ అనేది వేసేసుకొని. ఇప్పుడు ఈ రెండిటిని పట్టుకొని కుట్టుకోండి. ఈ రెండిటిని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ రెండిటిని కలిపి ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇలా కుట్టుకోవటం వల్ల కాజా బెల్ట్ మీదకి హుక్ బెల్ట్ ఎక్కి కూర్చునిద్ది, కదలకుండా ఉండిద్ది. సో ఇలా కుట్టుకుంటే చుడీ ప్యాంట్కి చాలా అందంగా కూడా ఉండిద్ది ఫ్రెండ్స్. సో ఇలా సెకండ్ సైడ్ కూడా సేమ్ ఇలానే కుట్టేసుకోండి. చూడండి వీడియోలో కనిపిస్తుంది మీకు. ఇట్లా కాజా బెల్ట్ మీదకి హుక్ బెల్ట్ ఎక్కిద్ది, ఓపెన్గా ఉండిద్ది, బాగుండిద్ది. సో సెకండ్ సైడ్ కూడా ఇలా కుట్టేసుకోండి ఎల్ షేప్లో. First of all first L షేప్లో కుట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి నార్మల్గా కుట్టేసుకోవాలి. సో ఇలాగా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ చేయటం అసలు మర్చిపోవద్దు, మరీ మరీ అడుగుతున్నానని అనుకోవద్దు. సో ఇది అయిపోయింది. ఇప్పుడు బెల్ట్ బాక్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. బెల్ట్ బాక్స్ కూడా మనకి కొన్ని జాయింట్స్ పడతాయి అని మనం కటింగ్ వీడియోలో అనుకున్నాం కదండి. ఇప్పుడు ఆ జాయింట్స్ వేసేసుకుందాం. టూ సైడ్స్ టూ జాయింట్స్ అనేది వేసేసుకుందాం నీట్గా. చూస్తున్నారు కదా, పైన కూడా స్టిచ్ అనేది వేసేసుకుంటే చాలా నీట్గా ఉండిద్ది. సో టూ జాయింట్స్ అనేది స్టిచ్ అయిపోయింది నాది. వన్ స్టిచ్ పైన వన్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు రెండింటిని కలిపి పట్టుకొని టక్స్ ఇచ్చుకోండి. కింద టక్స్ ఇచ్చుకొని ప్లస్ ఆ ఖర్చులు కూడా మనకి ఇట్లా కట్ చేసుకుంటే నీట్గా తెలిసిద్ది మనకి. సో ఇలాగా అంటే ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే మనకి సమానంగా వచ్చిద్ది, ఎక్కువ తక్కువలు రాకుండా. సో ఇప్పుడు నాడా బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. నాడా బెల్ట్ కోసం మనం మడిచిపెట్టి కుట్టుకోవడానికి వన్ ఇంచ్ వదులుకున్నాను. వదులుకున్న తర్వాత పైన నాడా ఎక్కిచ్చే ప్లేస్లో ఫస్ట్ వన్ ఇంచు కుట్టుకోండి. వన్ ఇంచు కుట్టుకొని కుట్టిన దగ్గర రఫ్ లాగండి. రఫ్ లాగి మళ్ళీ వన్ ఇంచ్ వదిలేయండి కుట్టకుండా, అంటే పాదం ఎత్తి వదిలేయండి. చూస్తున్నారు కదా వీడియోలో. మళ్ళీ పాదం ఎత్తి స్ట్రైట్గా లాగిచ్చేసేయండి. ఫస్ట్ వన్ ఇంచు ఖర్చుల కోసం వదులుకొని పైన నాడా ఎక్కిచ్చే దగ్గర స్ట్రైట్గా వన్ ఇంచు కుట్టి రఫ్ లాగి మళ్ళీ వన్ ఇంచ్ వదిలేసేసి కుట్టకుండా స్ట్రైట్గా లాగిచ్చేసేసేయండి. లాగిచ్చిన తర్వాత వీడియోలో చూడండి. సో ఇలా స్ట్రైట్గా మడిచి కుట్టుకోండి. ఇలా కుట్టుకోవటం వల్ల మనకి ఖర్చులు అనేది కనిపించవు, థ్రెడ్స్ అనేది బయటికి రావు. చూడటానికి కూడా చాలా నీట్గా ఉండిద్దండి బొటిక్ స్టైల్లో. సో టూ సైడ్స్ నేను కుట్టేసుకుంటున్నాను, వీడియోలో చూస్తున్నారు కదా, టూ సైడ్స్ నేను కుట్టేసుకున్నాను. సో ఫైనల్లీ ఇది అయిపోయింది. ఇప్పుడు చూడండి, మనం ఇందాక రఫ్ లాగి వదులుకున్నాం కదా ఒక వన్ ఇంచ్ అనేది. సో ఇప్పుడు ఆ వన్ ఇంచ్ నేను నాడా కోసం వదిలి కుట్టేసుకుంటున్నాను సన్నగా. వన్ ఇంచ్ కుట్టుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా కుట్టుకోవచ్చు. మన నాడా సన్న నాడా వేస్తాం కదా, సో ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. సో బార్కి స్ట్రైట్గా ఇలా కుట్టేసుకోండి. నాకైతే సీట్ బెల్ట్ బాక్స్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు దీనికి మనం కింద కుట్టుకొని పెట్టుకున్న దాన్ని ఎలా జాయిన్ చేయాలో ఇప్పుడు చూద్దాం. సో ఇలా చూసారు కదా, ఓపెన్ ఎలా కనిపిస్తుందో నాడా ఎక్కించుకుంటానికి. మనం టక్స్ కూడా ఇచ్చేసుకున్నాం కదా, బాటమ్ దానికి కూడా టక్స్ ఇచ్చేసుకోండి. సో ఇప్పుడు చూద్దాం. ఇలా కుట్టుకోవడం వల్ల చుడీ ప్యాంట్ చాలా నీట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. కాళ్ళ దగ్గర కూడా చాలా ఎక్కువ ప్రిల్స్ అనేది వస్తాయి మనకి. నాకైతే ఇది చాలా టైం కూడా పట్టలేదండి, మ్యాక్సిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. కటింగ్ కూడా చాలా ఈజీ, కుట్టుకోవటం కూడా చాలా ఈజీ. చూడండి, సీదా సీదా కా కలవాలి, నార్మల్ ప్యాంట్లానే సీదా సీదా కలవాలి. ఆపోజిట్ అనేది మనకు పైకి ఉండాలి. నేను ఫ్రంట్ బ్యాక్ ఇచ్చేస్తున్నాను ప్రిల్స్ అనేది. కొంతమంది చుట్టూరు ఇచ్చేస్తారు ప్రిల్స్, కొంతమంది సైడ్ సైడ్ ఇస్తారు. సో మనకు కస్టమర్ ఏం చెప్పారంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇవ్వమన్నారు. సో నేను ఇప్పుడు అలానే ఇస్తున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది ప్రిల్స్ అనేది ఇచ్చేస్తున్నాను. మీకు తెలుసు కదా, టక్స్ టక్స్ కలవాలి, కిస్తా కిస్తా కలవాలి. కిస్తా కిస్తా కలిసే వరకు ప్రిల్స్ పెట్టుకోండి. టక్స్ మనం సైడ్ టక్స్ ఇచ్చుకుంటాం కదా, ఆ టక్ టక్కు కలవాలి. మిగిలిందల్లా మనకు ప్రిల్స్కి పెట్టేసుకోవాలి. మీ ఇష్టం, చిన్న ప్రిల్స్ అయినా పెట్టుకోవచ్చు, పెద్ద అయినా పెట్టుకోవచ్చు. చిన్నవి పెట్టుకుంటే కొంచెం అణిగి కూర్చుంటాయి ప్రిల్స్ అనేది చాలా నీట్గా. సో నేను ఫ్రంట్ బ్యాక్ పెట్టుకుంటున్నాను. ప్రిల్స్ అనేది రౌండ్గా పెట్టుకున్నా కూడా చాలా నీట్గా ఉండిద్ది. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ అండ్ షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. మీ ఎంకరేజ్మెంట్ నాకు ఉంటే నేను ఇంకా ఇలాంటి సరికొత్త వీడియోస్ మీ ముందుకు చాలా తీసుకొస్తాను. షేర్ చేయటం వల్ల మీకు ఉపయోగపడకపోయినా బిగినర్స్కి నా వీడియోస్ చాలా యూస్ అవుతాయి. సో షేర్ చేయడం మర్చిపోవద్దండి. సో ఫైనల్లీ నేను స్టిచ్ అనేది చేసేసుకుంటున్నాను, ప్రిల్స్ అనేది ఇచ్చేసుకున్నాను. సో రౌండ్ స్టిచ్ అనేది ఇచ్చేసేసుకుంటున్నాను నేను. నా చుడీ ప్యాంట్ అయిపోవటానికి వచ్చేసింది. టక్ టక్ కలవాలి అండ్ కిస్తా కిస్తా కలవాలి అని చెప్పాను కదండి నేను మీకు. సో ఇప్పుడు చూడండి, కిస్తా కిస్తా కలవాలి. ఆ వచ్చిన లూజ్తోనే మనం ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. పెద్ద ప్రిల్స్ పెట్టుకుంటే లావాటి వాళ్ళకి three four maximum three four వచ్చేసరికి అయిపోయిద్ది. అదే చిన్న ప్రిల్స్ పెట్టుకుంటే సిక్స్ సెవెన్ అలా వస్తాయండి, చాలా నీట్గా ఉండిద్ది. సో చిన్న ప్రిల్స్ పెట్టడానికే మ్యాక్సిమం ట్రై చేయండి మీరు. సో ఖర్చులు ఏదైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ ఇచ్చేసుకోండి, లేని వాళ్ళు పైన ఖర్చులు అనేది మనం కుట్టిన కుట్లు పైకి రావాలి లోపల, దాన్ని లోపల మనకు అర్థమైపోయింది కదా. సో దాన్ని లాగి పట్టుకొని పైన కుట్టేసుకోండి పాదం వరకు వదిలి. ఇలా కుట్టుకుంటే లోపల ఉన్న ఖర్చులు అనేది థ్రెడ్లు అనేది వేస్ట్గా బయటకు రాకుండా ఉంటాయి, ఓవర్లాక్తో పని ఉండదు. సో చూసారు కదండి, ఫైనల్లీ నా చుడీ ప్యాంట్ అయిపోయింది. దీనికి టూ సైడ్స్ టూ హుక్స్ అనేది ఇచ్చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.